ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు చికెన్ కర్రీ వండి చూపిస్తాను. ముందుగానైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ingredients: onions, curry leaves and green chilli ఒక 4, 1 kg chicken, 2 tomato. అదేవిధంగా ఇంట్లోనే మిక్సీ పట్టిన జింజర్ పేస్ట్, ఇందులో కొంచెం టర్మరిక్ ఉన్న సాల్ట్ యాడ్ చేశా మిక్సీ పట్టేటప్పుడే. సో ఇప్పుడు మనం చికెన్ అయితే తాలింపులో వేసేసాను చూడండి. ఇది ఒక 10 మినిట్స్ ఇదే విధంగా ఆయిల్లో ఉడికించిన తర్వాత అప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడరు, గరం మసాలా ఇవి యాడ్ చేస్తే బాగుంటుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఎప్పుడైనా. మరొక 10 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అవుతుంది. సో ఇప్పుడు మనం దీంట్లో red chilli powder and turmeric, garam masala add చేయాలి. యాడ్ చేసిన తర్వాత చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మనం కర్రీ రెడీ అవుతుంది, తినేయచ్చు. చూడండి, వేడివేడిగా పొగలు వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకొక 2 మినిట్స్లో కొత్తిమీర వేసేసి మనం దించేసుకొని తినేయచ్చు. కొత్తిమీర పుదీనా వేసేయాలి. సో ఇప్పుడు కర్రీ అయితే తినడానికి రెడీగా ఉంది, ఒకసారి చూడండి. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి కందిపప్పు చారు బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోకి మొత్తానికి లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you friends.